నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని అన్ని గ్రామాల్లో నీటి సంఘాల ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఇరిగేష‌న్ డీఈ ర‌మ‌ణ‌రావు పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలకు సంబంధించి అన్ని కార్యాచరణలు పూర్తయ్యాయన్నారు. అధికారుల పర్యవేక్షణలో గ్రామాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టారు. రైతులు కూడా ముందుకు వచ్చి ఎన్నికల్లో పాల్గొంటున్నారని ఆయన తెలియజేశారు. ఏకగ్రీవంగా ఎన్నికైన సభ్యులకు ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమయ్యి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ ఎన్నికల ప్రక్రియ జరుగుతుందని వివరించారు. ఈ ఎన్నికలు సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇరిగేష‌న్ ఏఈ శ్రీనివాసులు పాల్గొన్నారు.
సాగునీటి సంఘాలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఈరోజు వింజమూరు మండలంలో పదిహేడు సాగునీటి సంఘాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికలన్నీ సజావుగా జరుగుతున్నాయి. దానికి రైతాంగం కూడా ఉత్సాహంగా అందరూ పాల్గొని ఎన్నికల కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎన్నికల సంఘానికి సంబంధించిన అందరూ స్టాఫ్ మెంబర్స్ కూడా విధులకు హాజరయ్యారు. హాజరయ్యి వారి యొక్క కర్తవ్యాలన్నీ నెరవేరుస్తూ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నారు. ఇందులో ఎటువంటి లోటుపాట్లు కానీ సమస్యలు కానీ లేవని తెలియజేస్తున్నాం. ఇందులో మనకి ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు ఓటర్స్ అందరినీ అలౌ చేస్తారు లోపలికి. అలౌ చేసిన తర్వాత ఈ ఎన్నికల కార్యక్రమం ప్రారంభం లోపల ఎన్నికల అధికారుల వారు ప్రారంభం ప్రారంభించి టీసీ మెంబర్ వైజ్గా ఎలక్షన్లు కండక్ట్ చేస్తారు. ఆ నామినేషన్లు సమర్పించిన వాళ్ళు ఏకగ్రీవం అయితే ఏకగ్రీవం చేసేస్తాం చేస్తూ కార్యక్రమాలు చేస్తారు. ఏకగ్రీవం కాని టీసీల్లో ఎన్నికలు జరిపి మిగతా కార్యక్రమాన్ని పూర్తి చేసి మధ్యాహ్నం మూడు నుంచి ఐదు గంటల వరకు జనరల్ బాడీ ఏర్పాటు చేసుకొని దాంట్లో ప్రెసిడెంట్గా ఒకరిని, వైస్ ప్రెసిడెంట్గా ఒకరిని ఎన్నికలు జరిపి వారికి ధృవీకరణ పత్రాలు అందరికీ అంద అందజేసిన వెంటనే ఈ కార్యక్రమం పూర్తి అవుతుంది.